అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. చాలామంది అమ్మాయిలు ఫ్రెండ్షిప్ చేస్తుంటారు, అమ్మాయిలతో అమ్మాయిలు ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. ఎక్కువగా ఈ ఫ్రెండ్షిప్లు ఎక్కడ కుదురుతాయి అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు మధ్యాహ్నం అప్పుడు, అప్పుడు వాళ్ళు ఆడ పిల్లలకి భోజనం తినిపించుకుంటూ అలాగా ఫ్రెండ్షిప్ అవుతారు. చాలామంది చాలామంది ఇలాగే అవుతారండి. ఫ్రెండ్షిప్ చేసుకుంటారు, చాలా బాగుంటారు, ఇళ్ళ పక్కల ఫ్రెండ్షిప్ ఉంటారు. కానీ ఇలాంటి ఫ్రెండ్షిప్ వల్ల చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, జీవితాలే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏదైనా సరే ఎంతవరకు అంటే అంతవరకే ఉండాలి, లిమిట్కి మించిపోయి ఉండకూడదు. వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళటం, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫంక్షన్స్కి వీళ్ళు వెళ్ళటం, వీళ్ళ ఫంక్షన్స్కి వాళ్ళు రావటం, ఇలా చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో చాలా బాధపడతారు, ఇబ్బంది పడతారు. అలాగే మా ఊర్లో ఇదే జరిగిందండి. పిల్లలకి అన్నం తీసుకెళ్ళి తినిపించేటప్పుడు ఫ్రెండ్షిప్ అయ్యారు చక్కగా, చాలా బాగా మంచి ఫ్రెండ్ అనమాట, బాగుంటున్నారు. ఉంటుంటే ఒక అమ్మాయి భర్తని ఇంకొక ఆ అమ్మాయిని ఇంకొక అమ్మాయి భర్త ఇంకొక అమ్మాయిని అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. తర్వాత భార్యకి అనుమానం వచ్చి అడిగింది, అదేం లేదు నీకు ఫ్రెండే కదా, అలాగే నేను కూడా మాట్లాడుతున్నాను అంతేను, ఏమి లేదు, అలాంటి ఏం పెట్టుకోబాకని చెప్పి భార్యకి సర్ది చెప్పుకున్నాడు. అయినా సరే ఆ అమ్మాయికి చాలా అనుమానం వస్తుంది, నా ఫ్రెండ్ నాతో కదా మాట్లాడేది, మా ఆయనతో ఏం పని అని చెప్పేసి ఈ అమ్మాయి అలాగా అంటుంది అనుకుంది. తర్వాత ఒకరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. పట్టుకొని చూసి ఇంటికెళ్ళి ఊరేసుకొని చచ్చిపోయిందండి. ఇద్దరు చిన్న పిల్లలు పాపం అనాథలు అయిపోయినారు. ఆ పిల్లలు తల్లి లేని బిడ్డలు అయిపోయినారు. ఇలాంటి ఎన్నో జరుగుతుంటుంటాయి. అలాగే ఇళ్ళ పక్కలు కూడా ఫ్రెండ్షిప్ అనేది స్వార్థంతో చేసుకో చేస్తుంటారు. వాళ్ళ మనసులో ఏముంటుందో తెలీదు. తేనె పూసిన కత్తుల్లాగుంటారు, పెదాల మీద తేనె పూసుకుంటారు, కడుపులో కత్తులు పెట్టుకొని ఫ్రెండ్షిప్లు చేస్తుంటారు కొంతమంది ఆడవాళ్ళు. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఫ్రెండ్ అయినా ఏది ఏదైనా భర్తతోనే ఫ్రెండ్షిప్ చేయండి, నీ బిడ్డలతోనే ఫ్రెండ్షిప్ చేయండి, నీ తల్లిదండ్రులతో అత్తమామలతో బాగుండండి. ఖాళీ టైంలో ఏదో ఒకటి మీరు చేతనైంది మీరు నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకోండి, హిందీ నేర్చుకోండి, మంచి మంచి ఎన్నో ఉండయి నేర్చుకోవాల్సినవి. ఇలాంటి యథ ఫ్రెండ్షిప్లు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఇంట్లో గొడవలు అవుతుంటాయి, విడిపోయేదాకా అయిపోతారు, విడాకులు తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మంచి వాళ్ళమే, కానీ ఎదుటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళేనని పిచ్చిగా నమ్ముతారనమాట. నమ్మేది ఇలాగా ఫ్రెండ్షిప్ చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంటారు. దయచేసి అలాంటి వాటికి దూరంగా ఉండండి. అందరికీ నమస్కారం.